అందరికీ నమస్కారం. నేను Dhanush Ranga. December 14 Ramlila మైదానం రాహుల్ గాంధీ మరియు కాంగ్రెస్ పార్టీ Vote Chor Gadde Chod అనే ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీతో పాటు భారత ఎన్నికల సంఘంపై కూడా తీవ్రమైన విమర్శలు చేశారు. ఈ భారీ బహిరంగ సభలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీతో పాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన చాలా మంది అగ్ర నేతలు కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రధానంగా భారతీయ జనతా పార్టీతో పాటు ఎన్నికల సంఘంపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఎన్నికల సమయంలో ఈవీఎం పనితీరుపై, ఓటర్ల జాబితా సవరణపై రాహుల్ గాంధీ సందేహాలు వ్యక్తం చేశారు. మనందరికీ తెలిసిందే, ప్రస్తుతం భారతదేశంలో ఎస్ఐఆర్ నడుస్తుంది, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఈ ప్రక్రియ కొనసాగుతుంది. దీనిపై కూడా రాహుల్ గాంధీ సందేహాలు వ్యక్తం చేశారు. నిజమైన ఓటర్ల పేర్లను తొలగించి నకిలీ ఓటర్లను చేర్చడం ద్వారా బీజేపీ ఓట్ చోరీకి పాల్పడుతుందని కాంగ్రెస్ తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. ఎన్నికల సంఘం స్వతంత్రంగా వ్యవహరించడం లేదని, కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ రాజ్యాంగ విలువలను దెబ్బతీస్తుందని రాహుల్ గాంధీ తీవ్రమైన ఆరోపణలు చేశారు. ప్రజా తీర్పును అపహాస్యం చేస్తూ అక్రమ మార్గాల్లో గెలిచిన ప్రభుత్వాన్ని గద్దె దిగాలని డిమాండ్ చేయడం ఈ ఉద్యమం ప్రధాన లక్ష్యమని తెలుస్తుంది. ఈ పోరాటం సత్యానికి, అధికారానికి, ట్రూత్ వర్సెస్ పవర్ మధ్య జరుగుతున్న యుద్ధమని, బీజేపీ కేవలం అధికారాన్ని నమ్ముకుంటే తాము సత్యాన్ని నమ్ముకున్నామని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. అయితే రాహుల్ గాంధీ ఇక్కడ ఒక విషయాన్ని మర్చిపోయారు. ప్రజాస్వామ్యంలో నాయకుడు అనేవాడు ప్రజల మనసులు గెలవాలి, వారి ఓట్లతో అధికారం చేపట్టాలి. కానీ ఎన్నేళ్లు గడుస్తున్నా, ఎన్ని అవకాశాలు వచ్చినా సరే ప్రజల విశ్వాసాన్ని పొందలేకపోతున్న ఒక నాయకుడు ఇప్పుడు Vote Chor Gadde Chod అనే ఒక కొత్త నినాదాన్ని అందుకున్నాడు. దీని అసలు అర్థమేంటి? నేను ఎన్నికల్లో ఎలాగూ గెలవలేను, ప్రజలు నాకు ఓట్లు వేయరు, కాబట్టి కనీసం నరేంద్ర మోడీ మీరు గనక ఆ ప్రధానమంత్రి సీటును వదిలేస్తే వచ్చి నేను కూర్చుంటాను అని అడగడమేనా ఈ సభ ముఖ్య ఉద్దేశం? ఇది నిజంగా ఒక జాతీయ స్థాయి నాయకుడు చేయాల్సిన పనేనా? ఎన్నికలు అనేవి ఒక యుద్ధం లాంటివి. అక్కడ గెలవడానికి వ్యూహం ఉండాలి, నాయకత్వ లక్షణాలు ఉండాలి. కానీ వరుస ఎన్నికల్లో ఓటమి పాలవుతున్న రాహుల్ గాంధీ తన ఓటమి వైఫల్యాలను, తన వైఫల్యాలను సమీక్షించుకోకుండా గెలిచిన వారిని దొంగలు అనడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలు ఒక నాయకుడిని లేదా ఒక పార్టీని ఎన్నుకున్నారంటే అది వారి తీర్పు. ఓట్ చోర్ అని నినాదాలు చేయడం అంటే ప్రజల తీర్పుని, భారత ఎన్నికల సంఘ వ్యవస్థని అవమానించడం కాదా?
తనను గెలిపించినంత మాత్రాన ప్రజల తీర్పు తప్పు అయిపోతుందా? ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడి గెలిచే సత్తా లేనప్పుడు ఎదుటి వారిని దిగిపోమని అడగడం ఒక పిల్లాట్లా అనిపిస్తుంది. రాహుల్ గాంధీ వైఖరి చూస్తుంటే నేను రేసులో పరిగెత్తలేను, కానీ కప్పు మాత్రం నాకే కావాలి, నాకే ఇవ్వాలి అన్నట్లుగా ఉంది. ప్రధానమంత్రి కుర్చీ అనేది ఎవరో దానం చేస్తే వచ్చేది కాదు, లేదా ఎదుటివారు ఖాళీ చేస్తే కూర్చునే రిజర్వ్ సీటు కాదు. అది 140 కోట్ల మంది భారతీయులు ఇచ్చే బాధ్యత. ఆ బాధ్యతను మోసే శక్తి లేకుండా కేవలం గద్దె మీద మోజుతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా సిగ్గుచేటు. ప్రతిపక్షం అంటే ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపాలి, కానీ ఇలా అర్థం పర్థం లేని నినాదాలతో ప్రభుత్వాన్ని కూలదోయాలని చూడటం అవివేకమే అవుతుంది. గద్దె చోడ్ అని అరవడం వల్ల ప్రజల సమస్యలు తీరుతాయా, లేక మీ రాజకీయ ఆకలి తీరుతుందా? దేశం కోరుకుంటున్నది ఒక బలమైన నాయకత్వాన్ని, స్పష్టమైన విజన్ ఉన్న ఒక నాయకుణ్ణి. అంతే తప్ప ఓడిపోయిన ప్రతిసారి సాకులు వెతుక్కుంటూ గెలిచిన వారిని నిందించే మీలాంటి వారిని కాదు. అధికారం అనేది అడుక్కుంటే వచ్చే భిక్ష కాదు, పోరాడి సాధించుకునే హక్కు. ఇక రాహుల్ గాంధీ గద్దె ఖాళీ చేయమని అడగడం మానేసి ప్రజల మనసుల్లో స్థానం సంపాదించడానికి ప్రయత్నిస్తే మంచిది. అప్పుడే ఆ కుర్చీ దానంతట అదే రాహుల్ గాంధీని వరిస్తుంది. లేదంటే ఇలాంటి నినాదాలు కేవలం రాజకీయ ఆత్మహత్యలుగానే మిగిలిపోతాయి. సో ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? గెలిచే సత్తా లేకే రాహుల్ ఇలాంటి ఆరోపణలు చేస్తున్నాడా? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.